దా అనిల్.
సార్ చెప్పండి సార్.
మనము ఇప్పుడు హరిప్రసాద్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇదే కదా?
సార్ ఇదే సార్ హరిప్రసాద్ ఇల్లు.
పిలుద్దామా?
పోదాం పంపి సార్ డైరెక్ట్.
డోర్ ఓపెన్ చేసినారు, వెళ్దాం రండి.
Okay sir.
Bell కొట్టు, వస్తారు బయట.
సార్ హరిప్రసాద్ సార్ వాళ్ళ ఇల్లు ఇదేనా సార్?
ఇది చెప్పండి.
అన్నా, హరిప్రసాద్ సార్ని పిలుస్తారా?
మాకు ఇంకా దండిగా ఉంది పని, ఫస్ట్ పోయి పిలిచిపో.
యో నేనే హరిప్రసాద్, మళ్ళీ ఎవరినో పిలిచేది? నీకేం కావాలి చెప్పు. ఏం అంత బిజీ బిజీగా ఉన్నావే?
సార్ మేము ఇంటి సర్వేకి వచ్చినాము, మాకు కోఆపరేట్ చేయండి సార్. పక్కదండి పక్కదండి.
పక్కన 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 సర్వే సర్వేది.
Survey survey
ఏ ఏంది మీరు అవతారం చేసుకుంటా మా ఇంటికి వచ్చి మా ఇంట్లో సర్వే అయింది?
అయ్యో తొక్కలాడద్దండి, 5 నిమిషాలు వెయిట్ చేయండి, మా సర్వే చేసుకొని బయటికి పోతాం మేము.
సార్ ప్లీజ్ కోఆపరేట్ మీ.
ఏందా నా ఇంటికి వచ్చి నన్నే తొక్కులాడద్దంటావు, సర్వే అంటావు, పని అంటావు, టేప్ తీసుకుంటావు, కొలుస్తావు. అసలు ఎవరు మీరు, మీకేం కావాలా ఏంది స్వామి?
ఎంత ఉంది? ఇక్కడ ఇక్కడ
100 ఏమైనా డైల్ చేయాలా నేను?
2.8 2.8
ఓకే
100 ఏమైనా డైల్ చేయాలా?
2.2 రాసుకోండి.
సార్, 5 మినిట్స్ సార్ అయిపోతుంది, మెజర్మెంట్ అయిపోతుంది.
Main door 2.2 main door కార్నరా?
ఇక్కడ కార్నర్ చూడు అనిల్, ఆ ఎడ్జ్కి పెట్టుకో, కరెక్ట్ ఉంది మెజర్మెంట్.
తీసుకో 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 సార్. Okay sir.
ఎన్ని అడుగులు ఉంది?
11.5 ఉంది సార్.
ఓకే ఓకే, ఆ లాస్ట్ బా కిచెన్ చూడు,
సార్ ఇది చూడండి సార్ ఫస్ట్, ఇదే డైనింగ్.
కిచెన్ చూడు, కిచెన్ చూడు, ఇక్కడ నుంచి ఇక్కడ చూడు, ఈ మెజర్ పెట్టుకో ఇట్లా.
పట్టుకోండి సార్.
ఎంత 24 ఉందా ఇది?
లేదు సార్ 9.1 ఉంది సార్ ఇది.
ఇది వాస్తుకు సరిగా కట్టినట్లేదు.
సార్ కిచెన్లో చూడాలా సార్ నెక్స్ట్.
ఓకే లోపలికి. ఓకే ఇది ఎంత ఉంది చూడు,
సార్ ఇది దేవుని రూమ్ వచ్చి మనకి కరెక్ట్గా వచ్చి ఎగ్జాక్ట్గా 5.6 ఉంది సార్.
5.6.
రాసుకోండి సార్.
ఓకే
సార్ కిచెన్లో మెయిన్ మనకి కిచెన్లోనే సార్ కొలతలు కావాల్సింది, అక్కడే మనం చూసుకోవాలా.
అవును అవును, అదే మనకి ఇంపార్టెన్స్.
అవును సార్, రండి సార్ లోపల రండి సార్.
ఓకే ఓకే,
యో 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 ఏ అవ్వండి, తీ తీ ఏందే బా బడి బా, బడి బా, బా
ఎంత ఉంది అనిల్?
సార్ ఏం సార్, సార్ ఒక 5
బడి బా. ఏంది వంటింట్లోకి దూరుతున్నావు?
సార్
నిమిషాలు ఉన్నాను సార్,
ఏ
1 మినిట్ సార్ అయిపోతుంది
5 నిమిషాలు
సిగ్గు శరం లేదా మీకు?
సార్. సార్ ఈ మెజర్మెంట్
వంటింట్లోకి మీకేం పని? బా ఫస్ట్ బడి బా, ఫస్ట్ బడి బా, ఫస్ట్ బడి బా, ఫస్ట్ బడి బా.
సార్, మెయిన్ ఇదే సార్ మెయిన్ సార్. సార్ 5 నిమిషాల్లో అయిపోతుంది సార్.
వంటింట్లోకి దూరుతున్నారు వచ్చి ఎవరో చెప్పు ముక్కు ముఖం.
సార్ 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 ఒక్క నిమిషం వినండి సార్ మీరు.
పాండే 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 పాండే.
అయ్యో ఏం సార్ మీరు అట్లతో సారు,
సార్, మా కంపెనీ రూల్స్ ప్రకారం ప్రతి ఒక్కటి కరెక్ట్ మెజర్మెంట్ తీసుకోవాలా, మీరు కోఆపరేట్ చేయండి సార్ మాకు.
లేకపోతే మా ఉద్యోగాలు పోతాయి సార్.
అయ్యో ఏందయ్యా, ఏంది కంపెనీ, ఏంది మెజర్మెంట్స్, ఎందుకు మీ ఉద్యోగాలు ఉడతాయి? యా డిపార్ట్మెంట్ నుంచి వస్తున్నారు? ఏంది మున్సిపాలిటీ నుంచి వస్తున్నారా? నెల నెల నేను ఖచ్చితంగా ఈ కొలతల ప్రకారం నేను గుత్త కడతాను, వాటర్ ట్యాక్స్ కరెక్ట్ కడతాను, కరెంటు బిల్లులు కరెక్ట్ కడతాను. ఏంది మీ ప్రాబ్లం ఏంది? కరెక్ట్ చెప్పండి. ఊరికే వచ్చి టేపు తీసుకుని ఇల్లంతా తిరుగుతా అంటే మాకు రేగదా పట్టుకొని.
సార్ ఇది మున్సిపల్ ఆఫీస్ సర్వే కాదులేండి సార్, వేరేది ఇది. మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
సార్ మీరు భారీ ఫైన్లు వేసుకోబడతారు సార్ మీరు ఇప్పుడు గిన మాకు సర్వే చేయించుకోకపోతే గినా.
చెప్పు సార్. 10 మినిట్స్ ఉండండి సార్.
ఇప్పుడు మేము 5 నిమిషాలు వెయిట్ చేయండి, కిచెన్ ఒకటి సర్వే చేసుకొని వస్తాము. మీరు కిచెన్ సర్వే చేపించకపోతే గిన భారీ ఫైన్ పడుతుంది సార్ మీకు.
కంపెనీ ఏంది, ఫైన్ ఏంది, మాకు తలకాయ నొప్పి ఏంది, ఏంది నాకు తలకాయ నొప్పిస్తుంది, యా డిపార్ట్మెంటో చెప్పేసారు. ఊరిని నన్ను భయపడించాలని చూసాను. నుండి మా వానికి ఫోన్ చేస్తాను, వాడు వస్తాడు. కానీ రే బొమ్మరిది, ఏందోరా ఎవరో ఇద్దరు వచ్చి ఊరికే ఇండ్లంతా టేప్ తీసుకొని కొలుస్తున్నారు, సతాయిస్తున్నారా, వంటింట్లోకి దూరుతారు, దేవుని రూమ్లోకి దూరుతారు, తలకాయ నొప్పి అయిపోయిందిరా. నువ్వు రారా, నువ్వు రారా ఇటుకి. వీళ్ళతో పెద్ద నాకు రేగుతాంది అట్లే. నువ్వు వచ్చి వాళ్ళతో ఏదో మాట్లాడదురా.
టోటల్ ఇంత వస్తుంది ఇది.
అవును సార్, అవును సార్.
ఇది వరండా, ఇది గార్డెను, ఇది కిచెను.
ఎవడు మా బావ ఇండ్లు సర్వే చేసేకి
టోటల్
కిచెన్ ఇంకా మనం కొలచలేదు సార్, ఆయన కొలచనీలే కదా.
వచ్చినాడా ఎవడు వాడు?
లేదు, అప్రాక్సిమేట్ వేసుకుందామా
ఏ బాబు బాబు,
సార్? ఎవరు మీరు?
ఎవరు మీరు
ఏయ్ ఎవరా మీరు? మా బావిని కొలతలు వేస్తాండరా? అసలు ఎవరు మీరు? మున్సిపాలిటీ వాళ్ళ మీరు?
నా మీరు సార్ బామర్దా? మీరు టౌన్లో ఎక్కడ ఉంటారు నా? ఇక్కడ మీరు మీ గురించి కొన్ని డీటెయిల్స్ కల్లా మీ పేరు చెప్పండి
ఏయ్ నా పేరుతో నీకేం పనిరా బావా? ఓ బావా, ఇక్కడ రా బావా.
ఎవరంటారు వీళ్ళు సతాయిస్తున్నారు, ఇంటి నిండా కొలతలు వేసుకుంటూ కూర్చున్నారు. ఎవరు వీళ్ళు?
కాదు బావా, ఏమి ఇండ్లు ఏమన్నా అమ్మకానికి పెట్టినావా ఏమన్నా?
నేను ఏది పెడతాను రా ఇండ్లు అమ్మకానికి, నువ్వు అవతారం మనిషివి కాకపోతే.
వీళ్ళు మళ్ళీ వీళ్ళంత ధైర్యంగా వచ్చి కొలతలు ఎందుకు వేసుకుంటున్నారు వీళ్ళు?
నాకు అదే అర్థం కాలేదురా, దూరి దూరి చేసుకుంటారు, లాస్ట్ కిచెన్లో పోయినారు వీళ్ళు అవతారం మనుషులు.
మళ్ళీ ఏం మాట్లాడుకోకుండా ఎట్లున్నావు నువ్వు?
అప్పటి నుంచి తిడతాంటే చెప్పి సస్తా అంటే కదా ఏమన్నా.
సార్. మీరు మళ్ళీ మాట్లాడుకుందరు సార్. నేను అడిగే క్వశ్చన్లకి టపా టపా సమాధానం చెప్పు సార్. మీ పేరు, అక్క పేరు, మీకు ఎంతమంది పిల్లలు సార్? వీక్లీ ఎన్ని టైమ్స్ వస్తుంటారు సార్ వీటికి? వచ్చినప్పుడు ఎన్ని రోజులు ఉంటారు సార్? పిల్లలు ఎంతమంది సార్? పిల్లలు కానీ ఇటుకే వస్తారా సార్? హాస్టల్లో ఉంటారా? మీ అమ్మ నాన్న కానీ ఇటుకు వస్తుంటారా సార్ మామూలుగా? చెప్పండి సార్.
సార్? రోజు మీరు ఎన్ని బట్టలు మారుస్తారు సార్?
మీరు వెజ్జా నాన్ వెజ్జా సార్? వెజ్జా నాన్ వెజ్జా సార్? మీరు వెజ్ అయితే ఏం తింటారు? నాన్ వెజ్ అయితే వీక్లీ ఎన్నిసార్లు తింటారు సార్? మటనా, చికెనా, రొయ్యలా, చేపలా? చెప్పండి సార్.
మీ ఇంట్లో ఎవరు పని చేస్తారు సార్? మీరు చేస్తారా, మీ భార్య చేస్తారా సార్?
ఆపండి.
ఆపండి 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 స్వామి, దండం స్వామి మీకు. భయ్యా ఏంది స్వామి ఇన్ని క్వశ్చన్లు అడుగుతున్నారు మీరు? బావా వీళ్ళందరూ ఢిల్లీ నుంచి వచ్చినట్లున్నారు బావా, వీళ్ళన్నీ నావన్నీ అడుగుతాను, నా డీటెయిల్స్ అన్నీ అడుగుతున్నారు. నువ్వు ఏందో పెద్ద కేసులో ఎదుర్కొన్నట్లున్నావు స్వామి, నన్ను దీంట్లో ఇరికిచ్చద్దు స్వామి.
రే నన్ను భయపడించదురా. మరి ఉండు ఉండు, ధైర్యంగా ఉండు నువ్వు.
బావా నువ్వు కావాలంటే ఇరుక్కో స్వామి. దా నువ్వు ఏమన్నా అంటే కన్నా మళ్ళీ ఫోన్ చెయ్యి, పోతానులే బావా.
వాళ్ళని ఏందో అడుగుదాం ఉండు వాళ్ళని. రే ఉండ్రా బామ్మర్దే,
నువ్వేం భయపడద్దు బావా. కాదు నువ్వు ఫోన్ చెయ్యి, మళ్ళా రేపు పొద్దున్నే వస్తానులే, నేను పోతానులే.
ఉండ్రా, 2 నిమిషాలు మాట్లాడిపోదు.
లేదులే బావా, నేను వస్తానులే బావా, వస్తానులే బావా, వస్తానులే.
రే 2 minutes రా, ఉండ్రా. ఒరే ఈడేంది నన్ను అనాథలాగా ఇడిచిపెట్టిపోతాను, నన్ను ఏదో కేసులు ఇరుక్కుంటానంటే కూడా వాడు పారిపోతాడే. మీకేం కావాలి చెప్పండి స్వామి, నాకేం అర్థం కావడం లేదు. ఎవరు మీరు?
సార్ మీరేం టెన్షన్ పడద్దండి సార్. ఈ బయట అంతా మెజర్ చేసుకున్నాము, ఇంకా కిచెన్ ఒకటి పెండింగ్ ఉంది సార్. ఏసీ ఉందా సార్? కనీసం కూలర్ అన్న ఉందా సార్? లోపల కూర్చొని మాట్లాడండి, చాలా వేడిగా ఉంది సార్.
లోపల కూర్చొని మాట్లాడదాం రాండి సార్, చెమటలు పడుతున్నాయి.
ఏందప్పా కూర్చొని మాట్లాడితే నాకు అర్థం కావడంలే, ఏం తలకాయ
రాండి సార్, రాండి సార్,
ఏం లేదు sir, simple question
నొప్పిస్తుంది.
మిమ్మల్ని ఏం చెయ్యం
sir, simple question
ఎవరు
రాండి సార్.
sir.
మీరు అని చెప్పుకోకుండా ఏంది మీరు అవతారము?
Sir ఇదేం పెద్ద,
అయ్యా రాండి
ఉండు,
రాండి సార్.
సార్, పెద్ద ఇష్యూ ఏం కాదు కానీ
నేనే 100 డైల్ చేస్తా.
సార్
సార్ మీకు మళ్ళీ ఫైన్లు ఎక్కువ పడతాయి సార్, ఫైన్లు ఎక్కువ పడతాయి మీకు.
ఈ మధ్య సైబర్ క్రైమ్స్ విరిగిపోయినాయి. కాదు పడితే నేను 100 డైల్ చేస్తా ఉండు. ఏంది మీది అవతారము?
100 గిండ్రెడ్ లేదు రాండి సార్, ఒక 2 నిమిషాల్లో అయిపోతుంది రాండి, కూర్చొని మాట్లాడితే అయిపోతుంది అంతా.
రాండి సార్, మీరు ఎందుకు సార్?
100 డైల్ చేసి చెప్తాను, నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తా.